హద్దు పెట్టుకోవచ్చా ఎక్కడ ఎక్కడికైనా మీరు?
సార్, జీపీఎస్ సర్వే అయిపోతుంది సార్. హద్దుల్లో తీసుకుంటుంది సార్. తీసుకుని స్ప్రే స్టార్ట్ చేస్తుంది సార్. మనం ఫస్ట్ అడ్జస్ట్ చేస్తాం సార్ కొల కొలతలు సార్. ఆటోగా ఆ కొలతల ప్రకారం వెళ్తుంది సార్. అది ఆటోమేటిక్గా అయిపోగానే అది మళ్ళీ మనకి సిగ్నల్ కూడా వచ్చేస్తుంది.
వద్దు, మనం ఉన్నామని ఆఫీస్ మీద. మొన్న ఎక్కడ ఈదుల వలస చూసాను అక్కడ
ఈదరవలస
ఆ తర్వాత మన జ- జమ్ములో ఉంది. మరి ఈ లెక్క అదే జమ్ములో ఉంది, హరిశ్చంద్రపురం ఉంది.
ఈ జమ్ములో కూడా ఉంది సార్. మాది హరిశ్చంద్రపురం.
పక్క పక్కనే మనకి ఆ, కిల్లా ఉంది.
గుడితి.
టెన్ యూనిట్స్ ఉన్నాయి.
ప్రస్తుతానికి మన జిల్లాలో పది.
మబగాం గ్రామంలో మరి మరి ఇక్కడ ఉన్నాం మనం. మరి గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ బగ్గు రమణమూర్తి గారు క్షేత్రస్థాయిలో మరి ఈ రోజున మనం డ్రోన్ డిమాన్స్ట్రేషన్ కూడా ఎరువులు పిచికారీ వాటి మీద కూడా మన ప్రదక్షిణ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఈ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పరిస్థితిలో లేబరు షార్టేజ్ సమయంలో ఈ యొక్క డ్రోన్ ఆవశ్యకత కానీ నానో యూరియా, నానో డిఏపి ఇలాంటి ఆవశ్యకత చాలా ఉంది. ఎందుకంటే సార్ చెప్పినట్టు ముఖ్యంగా రైతులు ఈ రోజు వ్యవసాయం చేయాలంటే చాలా క్లిష్టమైన స్థితిలో ఉన్న సమయంలో గౌరవనీయ ప్రధానమంత్రి గారు, గౌరవనీయ ముఖ్యమంత్రి గారు ఈ రోజున ఆధునిక వ్యవసాయం మీద, ఆధునిక టెక్నాలజీ మీద దృష్టి పెట్టడం జరిగింది. సో దాని సందర్భంగానే పదిహేను వేల డ్రోన్ దీదీలని ఆ, మన గవర్నర్ ప్రధానమంత్రి గారు అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా అన్ని చోట్ల కూడా ఈ యొక్క ప్రచార కార్యక్రమం మొదలుపెట్టారు. ఆ కింద ఆ యొక్క స్థితిలో ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్కి వంద డ్రోన్లు దీదీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో శ్రీకాకుళం జిల్లాలో పది డ్రోన్ దీదీలని ట్రైనింగ్ చేసి ఉచితంగా మరి రాయింది. సో దీనికి మన రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తున్నారు. ఇలాంటి సహకారాన్ని మనం రైతు సోదరులందరూ, అలాగే యువత, ముఖ్యంగా ఆ, చదువుకున్న యువత ఏదో ఎంప్లాయ్మెంట్ లేదు అనకుండా ఈ యొక్క టెక్నాలజీ ఉపయోగించుకుని ఖచ్చితంగా ఒక ఎకరానికి ఒక ఐదు వందలు స్ప్రే చేసినా కూడా ఒక వంద ఎకరాలు, ముఖ్యంగా దోమపోటు వస్తుంది ఇప్పుడు, మా మళ్ళు మళ్ళు వచ్చేస్తుంది దోమపోటు. సో ఇలాంటి సమయంలో ఆ ఆ సామ